ఏమి చేతురా భగవతు గురుడా. నా నమస్తే అన్న అందరికీ. వాలంటీర్ పోస్ట్ పోయింది, ఎత్తిపోయింది, ఇంకేం లేదు బొమ్మ. గమ్మున అండా కూర్చున్నాను, ఇంకా ఏం చేయాలో ఏం కథనో అర్థం కాలేదు. ఏదో చంద్రబాబు ఇచ్చాలే అని ఒక ఆశ అది. ఇన్నాళ్ళు చేసినాం కదా, ఇంకా మనం రిజైన్ చేయలే, ఏం చేయలేదు, ఏదో ఇచ్చాలే అని ఒక ఆశ అది. ఇన్నాళ్ళు గెలిచిన తర్వాత ఆయన ఎవరు మంత్రి, మాకు స్పెషల్ ఒక మంత్రి ఉండాలి స్పెషల్గా సచివాలయానికి వాలంటీర్కి ఒక మంత్రి ఉన్నాడు. ఎవరు ఆయన పేరు వచ్చేసి డోలానా ఎవరో బాలవీరాంజనేయ స్వామి అంట ఉన్నాడు. ఆయన కూడా చెప్పినాడు తొలగించాము ఉండిచ్చామని చెప్పేసి. ఇంకొక ఆయన వచ్చేసి రామానాయుడు అంటే ఆయన చెప్పినాడు ఉండిచ్చాను అని చెప్పేసి. అడిగాను ఒక ఆశ ఉన్నది మంచికి, సర్లే ఏదైనా కానీ చేసుకోవచ్చులే నిమ్మలంగా 10,000 రూపాయలు సరిపోతాయిలే మనకు అని ఒక ఆశ ఉన్నది. అది లేదు. ఏదైనా కానీ నాకు ఇన్నాళ్ళు చేసినా అయిపోయింది, సరిపోయింది. ఇంకా మా అన్నంగా మరి ఏదైనా పొలం పని చేసుకోవడం బెటరు. ఇంకొక 5 సంవత్సరాలు ఎటో ఒకటి చేసినాము, ఈ 5 సంవత్సరాలు చేసి మళ్ళీ మా జీవితాలను భంగం చేసుకోకూడదు అనుకున్నాను. ఇంకా పొలం పని చేసుకుంటే కష్టపడితేనే కానీ అంత ఇంత మిగులుతుంది. దీనికి పోయి మిగిలేదంటే ఏముండదు కాబట్టి ఇంక ఊరికి వేస్ట్. ఇంకా వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు పోస్ట్ అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా అడగడం కూడా బాగాలేదు. వద్దున్నా ఏమైనా కానీ ఇంకా ఈ పోస్టే వద్దనుకున్నాక పొలం ఉంది, ఇబ్బంది ఏమొచ్చింది నాకు, పని చేసుకుంటా ఇబ్బంది లేకుండా చల్లగా గాలి తోలుతుంది, చేనులో కూర్చున్నాను లక్షణంగా. ఏదేమైనా కానీ ఇంకా పొలం పని చేసుకుంటాను. ఏదన్నా ఉంటే అనగా మీకు ఈ యూట్యూబ్ ద్వారా చెప్తాంట పథకాలు తెలుసుకోరి. ఇన్నాళ్ళు చేసిన సేవకు నాకు ఎటువంటి ఫలితం లేకపోయా. నేను చేసిన సేవ ఏందో తెలుసునా మీకు? 2 సార్లు సేవ వజ్ర అవార్డు వచ్చింది, నా యోనికి రాలే, నాకు వచ్చింది. ఏం చేయాలి దాన్ని తీసుకుపోయి దిబ్బెల జంగాలు తీసుకుపోయి ఏం చేస్తావులే అనుకుంటే ఘోరం లేనా. ఎంత కష్టపడినా కూడా సీకోట్లో లే తాతతో అవా అని చెప్పి లేపి ఇచ్చిన పింఛన్లు సీకోట్లో లేపి ఏనా అవకాశం లేదు. ఇంకా సరే కానీ ఏం చేస్తావు ఇంకా. సరే పోయొచ్చన్న, వానమనం వచ్చింది కానీ ఇంక పోతాను. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోరి, ఓకేనా? బాయ్.